అందరూ నమస్కారం, నేను రమేష్. నేను లండన్ రోడ్ల మీద తిరుగుతుంటే తెలంగాణ యువత ఇద్దరు అజరుద్దీన్కి హడావిడిగా మినిస్టర్ పదవి ఇచ్చారు కాబట్టి హిందువులు ఏమైనా కాంగ్రెస్ పార్టీ మీద తెలంగాణలో కోపగించుకుంటారా అని మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ కోసం ఈ వీడియో, ఎందుకంటే వాళ్ళ అభిప్రాయం చాలా తప్పు అన్న విషయం వాళ్ళు క్లియర్గా తెలియాలి కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. మనం ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ముస్లింలకి లేదా మైనారిటీలకి వాళ్ళు సంక్షేమం కోసం ఏమైనా పనులు చేస్తే ఎందుకు ఫీల్ అవ్వాలి? స్పెషలీ హిందువులుగా మనం ఎందుకు ఫీల్ అవ్వాలి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి ఓటేసినప్పుడు వాళ్ళు ప్రజలకు ఇచ్చిన హామీలు కొన్ని లక్షల కోట్లు అవుతాయి, ఇది జరిగే పని కాదు అని జయప్రకాష్ నారాయణ గారు ఇలాంటి చాలామంది వక్తలు వీళ్ళందరూ చెప్పడం జరిగింది. అప్పుడు ఎవరు పట్టించుకోలేదు, జాగ్రత్తగా ఓట్లు వేశారు, అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, నేను మనిషిని, నేనేమి దేవుణ్ణి కాదు, ఇంతకన్నా మరి ఎక్కువ చేయలేను, ఇంతకన్నా మరి ప్రజలకి ఇంకేమి ఇవ్వలేను అని చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. అప్పుడు వెంటనే మీరు పొరపాటున ఈ మొక్క ఎలక్షన్ ఇప్పుడు తెలియదేంట్రా ఇప్పుడు చెప్తున్నా అని అడుగుతారా? అడగలేరు కదా. ఇప్పుడు మీరు రాహుల్ గాంధీని ప్రేమించి నాకు ఇటలీ నచ్చదు అంటే ఎలా కుదురుతుంది? కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు కాబట్టి మీరు దీనికి రెడీగానే ఉన్నారు. మరి మీరు ఎందుకని ఇప్పుడు ఇదేదో తప్పుడు విషయంగా మాట్లాడుతున్నారు? ఇది మొదటగా మీరు అందరూ తెలుసుకోవాల్సిన విషయం. ఇక రెండోది, మొహమ్మద్ అజరుద్దీన్ గారికి ఏ ఉద్దేశంతో ఇచ్చారు అన్నది సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు అందరూ క్లియర్గా చెప్పారు, మెరిట్ మీద ఇచ్చారు. మరి మహమ్మద్ అజరుద్దీన్ గారి మెరిట్ గురించి అందరికీ తెలియకపోతే తెలుసుకోవాలి. ఈ మధ్యకాలంలో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో ఒక 3.6 కోట్లు తినేశారని ఒక క్రిమినల్ కేసు పెట్టారు. ఇవి అపోజిషన్ వాళ్ళు నిత్యం పెడుతూనే ఉంటారు. ఇవన్నీ కామన్ కేసులు, వీటి గురించి పెద్దగా ఆలోచించక్కర్లేదు. సరే, 2000 సంవత్సరంలో బెట్టింగ్ మీద భారతదేశం ఒక్కసారి ఉలిక్కి పడేటట్టు ఒక స్కామ్ జరిగింది. ఏంటంటే అజరుద్దీన్ గారు వేసుకునే చొక్కా 2 లక్షల వరకు ఉంటుందని. ఇది షర్ట్ మామూలుగా మనం వేసుకునేది. ఈ షర్ట్ ఒక 10 పౌండ్లు ఎంత ఉంటుంది అంటే 1000 రూపాయలు. 2 లక్షల రూపాయలు ఖరీదు చేసే ఒక చొక్కా వేసుకొని అజరుద్దీన్ గారు తిరుగుతుండేవారు. సరే, ఆయన ఎప్పుడు రన్అట్ అయిపోతారు, ఎప్పుడు అవుట్ అయిపోతారు, ఇవన్నీ విషయాలు కూడా అప్పటి కోచ్ అంశుమన్ గైక్వాడ్కి తెలుస్తుంటే ఆయన సచిన్ టెండూల్కర్ ఇద్దరు బాధపడుతుంటే సచిన్ టెండూల్కర్ కష్టపడి సెంచరీలు చేస్తూ మ్యాచ్లు కొన్ని గెలిపిస్తుండేవారు. అంటే ఏ రోజు ఎన్ని రన్లకు అవుట్ అవ్వాలి, లేదా ఎప్పుడు ప్రజలందరూ భారతదేశం గెలవాలని నరాలు ఉత్కంఠతో ఇంకా బీపీలతో జనాలు చచ్చిపోయే టైంలో కూడా అజరుద్దీన్ గారు ఆయనకు నచ్చినప్పుడు రన్అట్ అయిపోతుండేవారు, ఆయనకు నచ్చినప్పుడు తిరుగుతుండేవారు. అంటే భారతదేశాన్ని, భారతదేశ పరువు ప్రతిష్టని ఆయన పణంగా పెట్టి ఇది చేసేందుకు కాంగ్రెస్ పార్టీ ఆయనకు అప్పుడే గౌరవించింది. 2000 9 ఆ టైంలోనే అది జరిగిన కొంతకాలానికి ఆయన్ని ఎంపీగా ఒక ప్లేస్ నుంచి నిలబెట్టింది. ఆ తర్వాత ఇంకా రకరకాల పోస్టులు ఏమైనా ఇచ్చి అలా మెల్లగా ఆయన కంటిన్యూ చేస్తూ వచ్చింది. ఇన్ని మెరిట్లు ఉన్న వ్యక్తికి ఒక చిన్న మినిస్టర్ పదవి ఇవ్వడం తప్పు అని మీరు హిందువులు అనుకోవడం ఎంతవరకు కరెక్ట్? అది కాక ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎలక్షన్ ముందు అర్జెంటుగా ఆయనకి మినిస్టర్ ఇచ్చారని చెప్పి హిందువులు కోపగించుకుంటారా? కేవలం ముస్లిం ఓట్ల కోసం మాత్రమే ఈ పని చేశారు అని ఏం లేదు. వారి ఉద్దేశం ఏంటంటే ముస్లిం ఓట్లు వాళ్ళకి ఏమైనా చేస్తే ఇస్తారు, హిందూ ఓట్లు వాళ్ళకి ఏమి చేసినా చేయకపోయినా వాళ్ళు కుక్కిన పేనుల్లా పడుండే బానిస ముండా కొడుకులు కాబట్టి వాళ్ళకి సిగ్గు లజ్జ చీము నెత్తురు ఏముండదు కాబట్టి పర్వాలేదు అన్న ఉద్దేశంతో అలా చేసి ఉంటారు. అంత మాత్రం ప్రతిదానికి కోపగించుకుంటే ఎలా కుదురుతుంది? మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ ఖచ్చితంగా ఓటేయండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.